నేను నాగర్ కర్నూల్ డిగ్రీ కాలేజ్ లో చదువుతున్నా. నేను ఏ హాస్టల్లో కూడా చూడలేను. ఈ నా పేరు ఒమేగా. నేను సెకండ్ ఇయర్ చదువుతున్నా, ఆర్ట్స్ ఆర్ట్స్ చదువుతున్నా. ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి. మాకు ఇది ఒక్కటే. ఆమె సస్పెండ్ అసలు ఏ కాలేజ్ లో పోయినా, ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది. ఇంతకు ముందు కూడా సూర్యాపేట కాలేజ్ లో బీర్లు తాగుతున్నారు అని చెప్పేసి ఇష్యూ మీ అందరికి తెలిసే ఉంటది. ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ఇది ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చింది. వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్. వచ్చినప్పటి నుంచి మెస్ లో నుంచి సామాన్లు తీసుకోవడం, పెళ్ళైన వాళ్ళ దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం, పదివేలు. ఒక ఆమె పెళ్లి కట్నం ఎంత పెట్టినావు అంటే ఒక సర్టెన్ అమౌంట్ చెప్తా, అన్న నుంచి నాకు సగం ఇయ్యు, అన్న నుంచి నాకు సగం ఇయ్యు పైసలు, నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్. టీసీలు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా, దోస్తు ఫీ కట్టినా అని నాలుగు ఐదు వేలు కట్టించుకుంటుంది సార్. అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు, హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటది.
కట్టినట్లు మళ్ళీ బయట చెప్పొద్దు.
ఆ, కట్- ఆ, చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు కి- ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు.
రెస్పాన్స్ కావాలి మనకి. ఎవరైనా ఇన్వాల్వ్ కావాలి.
ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ వచ్చేదాకా
బయట కూడా చాలా పవర్ ఉందంటే మమ్మల్ని బెదిరించారు.
ఆప్షన్ అయినాక మీరు
ఇంకోటి ఏమనంటే మమ్మల్ని ఇట్లా అన్నారు, నా మీద కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను కూడా ఎస్సీనే, నేను కూడా మాదిగనే, నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది.
రావాలి. కలెక్టర్ లేదా మనకు? కలెక్టర్ వచ్చి హామీ ఇస్తేనే మనము
మేము కూడా అంబేద్కర్ బిడ్డనే, మేము ఇట్లా చేస్తలేము.
కలెక్టర్ రావాలి ఇక్కడికి.
మీరు ఇంత పెద్ద పొజిషన్ నుండి ఎంత కరప్షన్ చేస్తారు. మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్ అంట సార్. ఏ గ్రూప్ వన్ ఆఫీసర్ సార్? ఇదే సార్ గవర్నమెంట్ చేసేది.
రామన్
గవర్నమెంట్ అసలు పైసలు లేకు. మేము వచ్చింది పేదవాళ్ళము, ఇక్కడ వచ్చింది మేము వచ్చింది ఇక్కడ ఫీజు కోసం.
జాబ్స్
మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఏడుకోవాలి. అసలు ఎందుకు వచ్చింది సార్ ఈ ప్రభుత్వం?
జాబ్స్ ఈ మొక్కల జాబ్స్ ఎందుకు వస్తాయని
ఈయన ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డి? అసలు ఎందుకు వచ్చి ఆయన వచ్చిన నుంచే మాకు ఇబ్బందులు. అసలు గవర్నమెంట్ ఏం చేస్తారు సార్? మా గవర్నమెంట్ వాళ్ళ పైసలు పంపించాలి, ఆయన పంపాడు. ఆయన ఎందుకు వచ్చిండో కూడా మాకు తెలియదు సార్ అసలు.
జాబులు రావన్నది అని చెప్పండి.
ఇంత ముందు మంచిగా ఉండే సార్, కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి అసలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ రాలేదు. ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లో ఆ సపోర్ట్ చూసుకొని మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముంగలు అన్ని చేస్తుంది.
మీరు ఏం చేయలేరు నన్ను.
నిన్ననే నా కళ్ళ నిన్ననే నా కళ్ళ ముందు రెండు బస్తాల సామాన్లు మెస్ నుంచి తీసుకుపోయింది.
ఫోటోస్ ఉన్నాయి.
మా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి సార్.
ప్రిన్సిపల్ ఒక్కనే
ప్రెస్ మీట్లో మాట్లాడతాడు.
సస్పెండ్ వద్దన్న ప్రిన్సిపల్ అది.
అసలు వద్దు, ఆ ప్రిన్సిపల్ ఉండొద్దు. ఆ ప్రిన్సిపల్ ఏ సొసైటీలో కూడా ఉండొద్దు సార్. ఏ సొసైటీకి పోయినా ఈ కరప్షన్ చేస్తారు ఉన్నాయి.
ప్రూఫ్ ఉందా? ఉందా? ప్రూఫ్ ఉందా?
మాకొచ్చిన మాకొచ్చిన మటన్ ఆమె తీసుకొని ఫ్రిడ్జ్ లో దాపెట్టుకొని ఇంటికి పోతుంది సార్. మాకు వచ్చేదే twenty kgs, four hundred five hundred members కి ట్వంటీ కేజెస్ మటన్ వస్తే ఆమె నుంచి ఫైవ్ కేజెస్ మటన్ తీసుకోపోతుంది ఫ్రిడ్జ్ లో పెట్టుకుని. నా దగ్గర ప్రూఫ్ ఉంది, సామాన్లు తీసుకోపోతుంది.
మీడియా
చూపిస్తా ఆగండి, ప్రూఫ్ చూపిస్తాను మీకు, ఆగండి.
అందరూ మీడియా
ఇగో ఆమె ఫ్రిడ్జ్ లో దాపెట్టుకున్న మటన్ చూడండి, ఫ్రిడ్జ్ లో దాపెట్టుకున్న మటన్ నిన్న తీసుకున్న సంచి ఆ ఫోటో.
చేయండి. చిన్న చెయ్యి చూపెట్టది.